ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి దేవుని ఆరాధించు ఈ పరిశుద్ధ దినములో ప్రభు యొక్క వాక్య ధ్యానము నిమిత్తము 19వ దావీదు కీర్తనను కొన్ని వచనములు ధ్యానం చేసుకుందాం. భక్తుడు ప్రభువుని ఏ విధంగా ఆరాధించుచూ ఉన్నాడు, ఏ విధంగా అర్థం చేసుకుంటూ ఉన్నాడు అనే సత్యాన్ని మనము ఈ లేఖనాల్లో చూడవచ్చు. ప్రభు యొక్క వాక్యమును వినువారు, ధ్యానించువారు ఆ ప్రభువును ఘనపరుస్తూ ఉన్నారు. అందు నిమిత్తము ప్రభు మనల్ని ధన్యులు అంటున్నాడు. కాబట్టి మీరు ఈ వాక్య ధ్యానములలో, దేవుని యొక్క వాక్యము చదువుటలో, వినుటలో, ధ్యానించుటలో ఏకీభవించుచు ఉన్నందుకు మీరు బహుధన్యులు. అందువల్ల మిమ్మల్ని ప్రభు అత్యధికంగా ఆశీర్వదించి ముందుకు నడిపించునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, యెహోవా నియమించిన ధర్మశాస్త్రము, ఆ ధర్మశాస్త్రము ఎవరి నిమిత్తము ఆయన నియమించి ఉన్నాడు? తన ప్రజల నిమిత్తము. వారు తప్పిపోకుండా వారు క్రమబద్ధీకరణ చేయబడుతూ అందులో నడుచుకుంటూ వారి ప్రాణము తెప్పరిల్లా చేయుటకు ప్రభువు నియమించిన ధర్మశాస్త్రము యథార్థంగాను ప్రాణము తెప్పరిల్లా చేయునదిగా ఉన్నది. అందువల్ల యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్లా చేస్తుంది. యెహోవా శాసనము నమ్మదగినది. యెహోవా శాసనము అనగా ఆయన నోటి మాట, అది నమ్మదగినది. ఎందుకంటే ఆయన నీతిమంతుడు, సత్యవంతుడు, నమ్మదగినవాడు కాబట్టి. ఆయన నీతిమంతుడు, నమ్మదగినవాడు కాబట్టి ఆయన శాసనము కూడా నమ్మదగినది.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఇది జ్ఞానము పుట్టించేది. జ్ఞానము లేని వారికి, బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించే శాసనము, నమ్మదగిన శాసనము. నీవు దేవుని యొక్క వాక్యమును చదివినప్పుడు, ఆ వాక్యము నాతో నీతో మాట్లాడుతూ ఉన్నప్పుడు దానిని అర్థం చేసుకుంటూ నమ్మాలి. అప్పుడే ఆ వాక్యములో ఉన్న ఆశీర్వాదము, ఆ వాక్యములో ఉన్న వాగ్దానములు, హెచ్చరిక లేక బోధ నీకు వర్తిస్తుంది. అది నిన్ను ఆయన వాక్యములో ఆశీర్వాదములలో వశపరుచుకుంటుంది. అనగా హృదయము తెరిచి, నీ యొక్క మనస్సు విప్పి, నీ చెవులు విప్పి దేవుని యొక్క వాక్యమును ఆశీర్వాదకరంగా ఉండునట్టుగా ఆహ్వానించాలి, అందుకోవాలి, దానిని తినాలి. అది జుంటి తేనెలా ధారల కన్నా మధురమైన దేవుని యొక్క వాక్యము. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. అందువల్ల తేనె కంటెను, జుంటి తేనెల ధారల కంటెను మధురమైనవి. హల్లెలూయా. ఎంత ఎంత తీపిగా, ఎంత మధురంగా ఉంటుందా దేవుని యొక్క వాక్యము. ఇంతగా నీ ప్రాణమును తెప్పరిల్ల చేస్తుందా ఈ యొక్క వాక్యము. ఇంత మధురాతి మధురంగా ఈ వాక్యము తిన్న కొద్దీ నీకు దొరుకుతుందా? ఆలోచన చేయాలి. ఇది దేవుని యొక్క వాక్యము. జుంటి తేనెల ధారల కన్నా మధురమైన వాక్యము. హల్లెలూయా. ఈ వాక్యములో ఉన్నది మధురము. ఈ వాక్యములో ఉన్నది శ్రేష్టమైన ఆహారము. It gives nourishment to your soul. Hallelujah. The law of the Lord is perfect, converting the soul. The testimony of the Lord is sure, making wise the simple. Hallelujah. దేవుని యొక్క వాక్యము నమ్మదగినది, నమ్మదగినది, ఎన్నటెన్నటికీ నమ్మదగిన ఈ యొక్క వాక్యమును నువ్వు ప్రేమిస్తావా, అందుకుంటావా? ఆలోచన చేద్దాం. ఇక్కడ ఘనమైన మన ప్రభు యొక్క వాక్యమును ఇష్టపూర్వకంగా ఆ వాక్యమును అందుకోవాలి. ఆ వాక్యము కావాలి అని కోరుకోవాలి. More to be desired are they than gold. Hallelujah. Gold కన్నా, అవి మేలిమి బంగారు కంటేను. More to be desired are thy word. Hallelujah. Yeah, than much fine gold, sweeter also than honey and honeycomb. Hallelujah. ఎంత తీపి, ఎంత మధురము. దేవుని వలన ఈ యొక్క ఆహారము తీసుకున్న కొద్దికి నీ ఆత్మకు బలము, నీ ఎముకలకు సత్తువ, నీ గుండెకు బలము. హల్లెలూయా. అందువలన నీ సేవకుడు అనగా దావీదు మహారాజు హెచ్చరిక నొందును, లాభము నొందును. ఎందువల్ల లాభము? చదివితే కాదు, గైకొనుట వలన, ఇష్టపడినందువలన, ఇష్టపడి తినుట వలన, అది జీర్ణమవుట వలన నీ శరీరమునకు లాభము. వాటి వలన నీ సేవకుడు హెచ్చరిక నొందును. వాటిని గైకొనుట వలన గొప్ప లాభము. ఇంకా లాభం కావాలా? దావీదు మహారాజు కదా అంటే అవును, నీ ఆత్మకు ఇంకా కావాలి అని కోరుకుంటూ ఉన్నాడు దావీదు మహారాజు. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగుగాక. Moreover, by them is thy servant warned, and in keeping of them there is a great reward. Great reward he is going to receive after accepting the word of God and after keeping the command of the Lord. Hallelujah. He was very much delighted in keeping up the promises of the Lord and the law of the Lord. Hallelujah. ఎంతగా ప్రభు ఆయనను ప్రేమిస్తూ ఉన్నాడు ఆలోచన చేద్దాము. The law of the Lord is perfect. అందువలన నీ ధర్మశాస్త్రము ఎలాంటిది? యథార్థమైనది. అది ప్రాణమును తెప్పరిల్లా చేయును. అది ప్రాణమును తెప్పరిల్లా చేస్తుంది. యెహోవా శాసనము నమ్మదగినది, అది బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించును. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. పౌలు భక్తుడు అంటున్నాడు రోమీయులకు రాసిన పత్రిక 7:9లో, ఒకప్పుడు నేను ధర్మశాస్త్రము లేకుండా జీవించుచుంటిని, పాపిని కాబట్టి, లోకములే ప్రభుని ఎరగను కాబట్టి. ఆజ్ఞ వచ్చింది, అప్పుడు పాపమునకు మరలా జీవం వచ్చింది, నేనైతే చనిపోతిని. పాపం వలన ఏమొచ్చింది? చావు వచ్చింది. దేనికి? ఆత్మకు. ఎందుకు?
ధర్మశాస్త్రములో ఏది తప్పిదము చేసినా, ఒక్కటి నెరవేర్చకపోయినా పాపులముగా మార్చబడుతూ ఉన్నాం. కాబట్టి పాపం వలన వచ్చే జీతం మరణం అయిపోతుంది. I was alive without the law once, but when commandment came, sin revived and I died. అప్పుడు జీవార్థమైన ఆజ్ఞ నాకు మరణార్థమైనట్టుగా కనిపించింది. ఎందుకు అనంటే నేను పాపము చేసి ఉన్నాను, ఆజ్ఞను అతిక్రమించి ఉన్నాను కాబట్టి. అందువలన ఈ హేతువు చేత ఈ యొక్క ధర్మశాస్త్రమును నేను నెరవేర్చలేకపోయాను, పాపము వలన వచ్చే జీతమును నేను పొంది ఉన్నాను అంటున్నాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు మనం ఆలోచన చేస్తే యెహోవా నా ఆశ్రయము. 28వ సంకీర్తన 7వ వచనములో యెహోవా నా ఆశ్రయము, నేను ఎవరు నా ఆశ్రయము కోరుకుంటాను, ఎవరు నాకు వారి యొక్క తలుపు తీసి నన్ను చేర్చుకుంటారు, నన్ను ఆదరిస్తారు, నన్ను వారు భద్రపరుస్తారు. యెహోవా నా ఆశ్రయము, ఆయన ఒక్కడే. నా కేడము, నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను. హల్లెలూయా. నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను. ఇదే మన జీవితంలో జరగట్లేదు. ప్రభువుని మనం సంపూర్ణముగా నమ్మలేకపోతున్నాము, ఆయన యందు విశ్వాసము ఉంచలేకపోతున్నాము, ఆయన మీద ఆధారపడలేకపోతున్నాము, ఆయనని ఘనపరచలేకపోతున్నాము. అందువలన ప్రభు విశ్వాసమును మన జీవితములో ఏమైంది? కరువైనందువలన ఆయన గొప్ప కార్యములు మన జీవితంలో చేయలేకపోతూ ఉన్నాడు. అందువలన నువ్వు విశ్వసించాలి, ఆయన యందు నమ్మిక ఉంచాలి, ఆయన మీద ఆధారపడాలి. ఆ సమస్యలు, ఆ ప్రార్థన, విజ్ఞాపన ఆయనకు అప్పచెప్పాలి. అప్పుడు నమ్మిక ఉంచే ఆ యొక్క హృదయాలకు ఏం చేస్తాడు? నమ్మిక ఉంచెను. దావీదు ఆయన యందు నమ్మిక ఉంచెను. డన్ అనగా ఆయన పూర్తిగా ఆధారపడ్డాడు, పూర్తిగా ఆనుకున్నాడు. అందువల్ల గనుక నాకు సహాయము కలిగెను. ఇది సీక్రెట్ అండి. నీవు దేవుని మీద ఆధారపడితే నీవు ఆయన మీద నమ్మిక ఉంచాలి, ఆయన చేతిలో పెట్టాలండి. ఆయన చేతిలో పెట్టాలి, ఆయన చేతిలో పెట్టాలి నమ్మిక ఉంచి. మళ్ళీ నీ చేతిలోకి తీసుకోకూడదు. నమ్మిక ఉంచాలి. ప్రార్థన, విజ్ఞాపన, నీ యొక్క అవసరతల ప్రభు సన్నిధిలో ఏదైతే ప్రార్థిద్దాం అనుకున్నావో దానిని ఆయన చేతిలో పెట్టాలి. కావున గనుక అప్పుడు నాకు సహాయము దొరికింది.
కావున నా హృదయం ఇప్పుడు ఆయన నాకు సహాయము చేశాడు. నేను ఆయన మీద ఆధారపడ్డాను, ఆయన మీద నమ్మిక ఉంచాను, ఆయన నాకు సహాయం ఇచ్చి ఉన్నాడు. కావున అందువల్ల నా హృదయము ప్రహర్షించుచూ ఉన్నది. కీర్తనతో నేను ఆయనను స్తుతించుచూ ఉన్నాను. The Lord is my strength and my shield. Hallelujah. నన్ను ఆయన కప్పుతూ ఉన్నాడు. My heart trusted in him and I am helped. Therefore my heart greatly rejoiceth. Hallelujah. My heart greatly rejoiceth. అవునండి, ప్రభు ఇంత గొప్ప కార్యాలు చేస్తుంటే ఇంకా డిలైట్ అవ్వకుండా ఉంటుందా? దావీదు మహారాజు యొక్క హృదయము అంత గొప్ప భక్తుడు, దేవుని మీద ఆధారపడ్డాడు. రాజులను, ఐశ్వర్యాన్ని, సైనికులను, మంత్రుల సామంత్రుల మీద ఆధారపడలేదు, దేవుని మీద నమ్మిక ఉంచాడు. అందువల్ల నాకు సహాయము దొరికింది. యెహోవా తన జనులకు ఆశ్రయము అని అర్థం చేసుకున్నాడు. అవును, ఆయన ఆశ్రయము, రక్షణ దుర్గము. హల్లెలూయా. The Lord is my strength and my shield. My heart trusted in him and I am helped. I have received his help. Hallelujah. అందువలన my heart greatly rejoiceth in him. Hallelujah. Therefore I will sing a new song unto him. I will praise and worship him. Hallelujah. యెహోవా తన జనులకు ఆశ్రయము. హల్లెలూయా. ఆయన తన అభిషక్తునికి రక్షణ దుర్గము. అభిషక్తునికి ఎవరు? యెహోవా తన జనులకు, తన జనులు ఎవరు? ఇశ్రాయేలు వారు. వారికి ఆశ్రయంగా ఉన్నాడు. ఆయన తన అభిషక్తునికి అనగా యేసు క్రీస్తు ప్రభువుని సంబోధిస్తూ ఉన్నది ఈ యొక్క అభిషక్తునికి అనే మాట రక్షణ దుర్గము. హల్లెలూయా. The Lord is their strength and he is the saving strength of his anointed. Hallelujah. దేవునికి మహిమ కలుగును గాక. అలాగే దావీదు మహారాజు కూడా అభిషేకించబడినవాడు కాబట్టి ఆయనకు రక్షణగాను మహాదుర్గముగాను ఉన్నాడు. నీ జనులను నువ్వు రక్షించుకుంటావు, నీ స్వాస్థ్యము వారిని భద్రపరుచుకుంటావు, వారిని కాపాడుకుంటావు, వారికి కాపరివై నిత్యము వారిని ఉద్ధరిస్తావు. హల్లెలూయా. అందువల్లనే ప్రార్థిస్తున్నాడు దావీదు మహారాజు ఏమని?
నీ జనులను రక్షించు ప్రభువా. రక్షణ లేకుండా ఇశ్రాయేల్ వారు ఉన్నారు. ఆ ప్రభువుని మెస్సియా వస్తాడు అని ఎదురు చూస్తున్నాడు. నిజంగా వచ్చి ప్రభు తన ప్రాణమే పెట్టినా కూడా వారి యొక్క హృదయ నేత్రాలు మూయబడి ఉన్నాయి. అయ్యా, వారి యొక్క హృదయము తెరవబడాలి. వారు నీ రక్షణను అందుకోవాలి, నిన్ను గ్రహించాలి. నీ స్వాస్థ్యము వారు, నీ బిడ్డలు, నీ కన్న బిడ్డలు, వారు నీ స్వాస్థ్యము కదా. వారిని నువ్వు ఆశీర్వదించు, వారికి కాపరివై ఉండు. ముందు వెనక తరుముతున్నారు శత్రువులు, వారి శత్రువుల బారి నుంచి నువ్వు కాపాడయ్యా. నిత్యము వారిని ఉద్ధరించు, నిత్యము వారికి అండగా ఉండు, కొండగా ఉండు. Save thy people, O Lord, and bless thine inheritance. Feed them also and lift them up forever. Hallelujah. అందువల్ల ఎంత గొప్ప ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఉదయకాల సమయమందు ఆ ప్రభు మనకిచ్చిన శాసనములు బట్టి, ఈ ధర్మశాస్త్రమును బట్టి, ఈ లేఖనములను బట్టి, ఈ పరిశుద్ధమైన లేఖనములను బట్టి మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. ఇవి ఎలాగా మనకు దొరికినాయి? దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము. ఆ యొక్క దైవావేశం వలన ప్రతి లేఖనము కలిగింది. అందువలన ఉపదేశించుటకు, ఖండించుటకు, తప్పుదిద్దుటకు, నీతి యందు శిక్షణ చేయుటకు ఈ శాసనము, ఈ వాక్యము, సత్యవేదము ప్రయోజనకరమై ఉన్నది. మనల్ని ఏం చేస్తుంది? సరి చేస్తుంది, దిద్దుతుంది, ఖండిస్తుంది, కట్ చేస్తుంది. నా ప్రియులరా, మనము మన జీవితంలో వాక్యపు వెలుగులో, వాక్యపు అద్దములో మన నిజ జీవితాన్ని పరిశీలించుకోవాలి. అప్పుడే కానీ మనము ఇష్టపడము. అప్పుడే కానీ ఆ యొక్క ఏదైతే వంకరగా ఉందో, ఏదైతే మనకు ఆటంకంగా, దేవునికి ఆటంకంగా ఉందో, ఏది నల్లగా మురికిగా కంపు కొడుతూ ఉందో దాన్ని నువ్వు తీసివేస్తావు, పెరికి వేస్తావు. నువ్వు ప్రభు అయిన యేసు రక్తముతో నన్ను కడగయ్యా అని అడుగుతావు. అప్పుడు నీ హృదయము పవిత్రమవుతుంది, పరిశుద్ధమవుతుంది. అప్పుడు ప్రభు నీతోని నిత్యము సహవాసము చేస్తాడు. ఈ యొక్క సత్యాన్ని నువ్వు గమనిస్తావా? ఆలోచన చేద్దాము. ఆయన మనకు జ్ఞానము పుట్టించే ఈ శాసనమును ప్రేమించు, దాన్ని అర్థం చేసుకో, దాన్ని అందుకో. జుంటి తేనె ధారల కన్నా మధురమైన ఈ యొక్క శాసనములను, ఈ లేఖనాల్ని నువ్వు ఇష్టపడి వాటిని ఆరగించాలి. అట్టి దేవునికి నువ్వు స్తుతులు చెల్లించాలి. ఎవరైనా మనకు విందు భోజనానికి పిలిచినప్పుడు మంచిగా ఆకలితో వెళ్ళి మనకున్న ప్రతి టేబుల్ మీద ఉన్న ప్రతి ఐటెంని మనం ఏం చేస్తాము? టేస్ట్ చేస్తాం. అది ఎంత బాగా వండారు, ఎంత టైంతోనే ఎంత ఖర్చు పెట్టి వండారు, ఎంత సమయం ఖర్చు పెట్టారు, అవన్నీ కూడా అందులో ఇమిడి ఉన్నాయి. కాబట్టి ఇష్టపడి తినాలి, చాలా ఇష్టపడి తినాలి. ఇష్టపడి తిన్నప్పుడు వారు ఎవరైతే వడ్డిస్తున్నారో వారికి సంతోషం, ఎవరైతే భోజనాన్ని పిలిచారో వారికి సంతోషం. మనము తిన్నందుకు మన శరీరమునకు బలము సత్తువ ఇస్తూ ఉంది. ఉదయకాల సమయమందు ప్రభు నీకు వడ్డిస్తూ ఉన్నాడు, నీకు ఈ భోజనము సిద్ధపరిచి ఉన్నాడు. ఈ భోజనమును ఆరగించుటకు, అందుకొనుటకు, తినుటకు, ఇష్టపడి జుర్రు కొనుటకు నీవు ప్రభు యొక్క ఆ టేబుల్ వద్ద కూర్చున్నావా? ఆ బల్ల వద్ద కూర్చున్నావా? ఆయనే వడ్డిస్తాడు, ఆయనే కలిపి తినిపిస్తాడు. హల్లెలూయా. ఏమంటున్నాడు? ఇదిగో తలుపు నొద్ద నిలబడి నేను తట్టుచూ ఉన్నాను. ఎవరైనా నా స్వరం విని తలుపు తీసిన ఎడల, ఎవరైనా అంటే ఇంకా చాలామంది ప్రభువు యొక్క స్వరము వినట్లేదు, ఆయన నిలబడి ఉన్నారు, ఆయన గమనించట్లేదు. అందుకని ఎవరైనాను అనే మాట ఇక్కడ ఎత్తుతూ ఉన్నాడు. ప్రకటన 3:20, ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి నిలబడి ఉన్నాడండి ప్రభు. తట్టుచూ ఉన్నాడు, తట్టుచున్నాను. ప్రెసెంట్ కంటిన్యూస్ టెన్స్ అనగా he is knocking the door. Hallelujah. ఈయన నాకింగ్ the door. హల్లెలూయా. ఎవడైనా ఈ తలుపు తట్టుచు ఉన్నప్పుడు ఎవడైనా నా స్వరం విని తలుపు తీసిన ఎడల నేను అతని యొద్దకు లోపలికి వస్తాను, వచ్చి అతనితో నేను, నాతో అతడు భోజనము చేయుదుము. ఇద్దరూ భోజనం చేస్తారట. అనగా ప్రభు ఏం చేస్తాడు? భోజనము తింటాడు, మనకు భోజనము తినిపిస్తాడు. మరి సిద్ధపరిచిన ఆహారము నువ్వు కూడా ఆరగిస్తావు. ఎంత బాగుందండి. Behold, I stand at the door and knock. If any man hear my voice and open the door, I will come in to him and will sup with him and he with me. నేను ఆయనతో కలిసి భోజనము చేస్తాను. ఎంత గొప్ప సహవాసము! ఒక్క వార్డు మెంబరు మన ఇంటికి వచ్చి భోజనం చేస్తామంటేనే ఎంతో ఇష్టపడి సిద్ధపరుస్తాం. ఓ పంచాయతీ సర్పంచ్ గారు వస్తారంటే గొప్ప గొప్పలు మనము పలుకుతాం. ఒక ఎమ్మెల్యే గారు వచ్చినా సంతోషమే, ఒక మినిస్టర్ గారు వచ్చినా సంతోషమే, గొప్పగా అరేంజ్మెంట్స్ చేస్తాం. ఇక్కడ ఎవరండి, ఎవరు వస్తానంటున్నారు, ఎవరు నిలబడ్డారు? ఆల్రెడీ ఇంటి దగ్గరకు వచ్చేసాడు, నీ హృదయం దగ్గరికే వచ్చేసాడు ఆయన. సరే సరే, ఆ తలుపును కొడుతూ ఉన్నాడు. ఆ కొట్టిన చప్పుడు నీకు వినపడదా? వినపడితే తలుపు తీయాలి కదా, ఆయన లోపలికి వస్తాడు కదా, నువ్వు ఆయనను కూర్చోబెట్టి భోజనం చేయాలి కదా. ఆలోచన చేద్దాం. ఎన్ని మార్లండి ఆ ప్రభు తలుపు తీస్తాడేమో అని వేచి ఉన్నాడు. పగలు రాత్రి, ఎండకు వర్షానికి చలికి ఆయన తడిసిపోతూ ఎండిపోతూ నీ కొరకు ఎదురు చూస్తున్న దేవుడు. ఎంత ప్రేమ, ఎంత ప్రేమ, ఎంత ప్రేమ. ఈ ఉదయకాల సమయం అటు దేవుని ఆహ్వానించు, అటు దేవునికి రమ్మని పిలువు. నా ప్రభువు నన్ను క్షమించు, ఇంతకాలం నిన్ను నిలబెట్టానయ్యా, నా లోపలికి రండి, నాతో సహవాసం చేయండి అని అడిగితే ఆయన నీకు ఏం చేస్తాడు? నిత్య జీవం ఇస్తాడు, నీ పాపములు క్షమిస్తాడు, నిన్ను శుద్ధురాలుగా కడుగుతాడు, శుద్ధి చేస్తాడు. ఆయన నిన్ను ఆ పరలోక రాజ్యమునకు హక్కుదారురాలుగా చేస్తాడు. నిత్య జీవము, నిత్య జీవపు ఊటలిచ్చి నిన్ను బ్రతికించుకుంటాడు. ఆ ప్రభుని ప్రేమిస్తావా? ఆ ప్రభుని అందుకుంటావా? ఆ ప్రభు యొక్క హృదయాన్ని ఒక్కసారి నువ్వు గమనిస్తావా? ఎంత ఓపిక ఆ ప్రభువుకు. ప్రభు నిన్ను రక్షించుకోవాలని, ఆరిన అగ్ని నుంచి తప్పించుకోవాలని తపన చెందుతూ ఉన్నాడు. ఈ లోక ఐశ్వర్యములు, ఈ లోక కులము, ఈ లోక ధనము ఘనము ఏది మిమ్మల్ని రక్షించదు. ఆలోచన చేద్దాం. ప్రభు మాత్రమే నిన్ను రక్షిస్తాడు. ఆరిని అగ్ని నుంచి, తీర్పు నుంచి తప్పిస్తాడు. పరలోక మహిమతో నిన్ను అనుగ్రహించి నీకు ఆ ప్రభుతో కూడా ఉండుటకు, యుగాయుగములు ఆయనతో కూడా నువ్వు జీవించుటకు గొప్ప భాగ్యమిస్తూ ఉన్నాడు. అందుకుంటావా? అట్టి భాగ్యం ప్రభు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.